Welcome back to channel అండి. ఇంకా హాలిడేస్ అన్నీ అయిపోయాయి, ఇంకా రేపు ప్రయాణం అవుతున్నా. యాక్చువల్గా ఈరోజు వీడియో పోస్ట్ చేయొద్దు అనుకున్నాను, కానీ ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేయడానికి చాలా పెద్ద రీజన్ ఉంది. వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా చెప్పాలంటే ఊరెళ్తున్నాము అని అన్న థింగ్ మైండ్లోకి వచ్చింది అని అంటే ఇంకా నాకు ఆటోమేటిక్గా దుఃఖం అయితే వచ్చేస్తూనే ఉంటుంది. అండ్ మా చెల్లి వాళ్ళ పాప ఉంది కదా, ఇన్ని రోజులేమో నా దగ్గరికి రాలేదు, ఇప్పుడు ఊరెళ్ళే ముందేమో దగ్గరకు వచ్చి మంచిగా హ్యాపీగా నాతో ఉంటుందన్నమాట. ఇంకా చాలా అంటే చాలా బాధ అవుతూ ఉంది. ఊరెళ్ళే ముందే వీళ్ళకి ప్రేమలు ఎక్కువైతాయా అనిపిస్తుంది నాకు. యాక్చువల్గా ఎప్పుడు రథం ముగ్గు అయితే నేను వెయ్యనండి, నాకు అస్సలు అంటే అసలు రాదనమాట. నాకు మెలకల ముగ్గులు అంటే అసలుకే రాదు. ఇంకా ప్రాక్టీస్ ఏం లేకుండా డైరెక్ట్ చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా నిన్న అసలు అస్సలు అంటే అసలు హెల్త్ అయితే అసలు ఏమంటారు, కాళ్ళు చేతులు అయితే బాగా అంటే బాగా నొప్పులు వస్తున్నాయి. ఇంకా పాపం మా అమ్మకి చెప్పిన, అమ్మ అసలు చేతనైతే లేదు, వేయగలుగుతావా అమ్మ అని చెప్పేసి అన్న. మా అమ్మ వద్దులే బిడ్డ, మళ్ళీ తెల్లారితే ఊరు వెళ్ళాలి కదా, నువ్వు రెస్ట్ తీసుకొని అన్నది. కానీ నాకే ఎందుకో బాధ వేసింది, అమ్మకు కూడా అస్సలు బాగాలేదు, నాకే ఎన్ని నొప్పులు ఉన్నాయి అంటే మా అమ్మ రేపు లేసి అంత పెద్ద ముగ్గేసి మళ్ళీ అందులో కలర్లు నింపితే ఇంకా అమ్మకి బాగా నొప్పులు వేస్తుంది అని చెప్పేసి ఇంకా నేనే మార్నింగ్ లేసి ఇంకా నేనే ఊడ్చల్లి ముగ్గు అయితే వేసాను అనమాట. ముగ్గు వేస్తున్నంత వరకు భయమే. పాపం మా తమ్ముడికి thanks చెప్పాలి, నాతో పాటు వచ్చి ప్రతిరోజు ఇప్పుడు నేను ముగ్గేస్తున్నానంటే షూట్ అంటే వీడియో తీసేది తమ్ముడే కదా. ప్రతి ముగ్గు అసలు ఒక ముగ్గు వేయడానికి నాకు ఇప్పుడు నార్మల్గా మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను కానీ నాకు అర్ధ గంట పడుతుంది అనమాట. ఒక్కొక్కసారి మర్చిపోతా, మళ్ళీ నీళ్ళ తడి తీసుకొని తుడుచుడు, మళ్ళీ ముగ్గేసుడు, చాలాసార్లు అయింది. యాక్చువల్గా నిన్న ముగ్గు అంతా వేసిన తర్వాత నేను అసలు మిస్టేక్ చేసిన. నిన్న వీడియోలో ఎవరైనా అబ్జర్వ్ చేస్తారేమో అని అనుకున్నాను, మన ఛానల్లో ఉన్న సిస్టర్స్ అబ్జర్వ్ చేస్తారనుకున్నాను. యాక్చువల్గా ఇదనమాట, ముగ్గు వేయడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా వాడు కంటిన్యూస్గా ఫోన్ పట్టుకుని అట్లనే కూర్చున్నాడు. నువ్వు వీడియో తీస్తా అన్నావు కదా పెట్టుకో అక్క, ఇవన్నీ మంచి మెమరీస్ ఉంటాయి అని చెప్పేసి తమ్ముడు అన్నాడు. ఇంకా అసలు ఈరోజు నిజంగా అసలు ఏం చేయబుద్ధి కాలేదు. ఇంకా డే అంతా అట్లనే కూర్చున్నా, అమ్మ పక్కన, చెల్లి పక్కన, డాడీ పక్కన, తమ్ముడు పక్కన, ఇంకా అంతా ముచ్చట్లు వేసుకుంటూనే కూర్చున్నాము. యాక్చువల్ మూవీకి వెళ్దాం అనుకున్నాం కానీ టికెట్లు దొరకలేదండి. ఇంకా నైట్కు ఉన్నాయి అని చెప్పేసి తమ్ముడు అన్నాడు ఈరోజు, కానీ చూడాలి ఏమవుతుందో. ముగ్గు మాత్రము ఫస్ట్ టైం వేసినప్పుడు పిచ్చిగా తప్పు చేసిన, మంచిగా వేయలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ తుడిచి మళ్ళీ నీట్గా వేసినాను అనమాట. అందుకే అక్కడక్కడ తెల్ల తెల్లగా కనిపిస్తుంది. అండ్ మార్నింగ్ అయితే నిజంగా ఈ 3 డేస్ ఎంత అంటే అంత చలి ఉండింది, అసలు కాలు కింద పెట్టడానికే వస్తలేదు అనమాట. ఇంకా నీళ్ళు మంచిగా చల్లగా అయిపోతాయి కదా, అస్సలు అంటే అస్సలు సహకరించలేదు. కాళ్ళు అయితే మస్తు నొప్పులు. ఇంకా హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. నాకు నిజంగా తలుచుకుంటేనే భయం అవుతుంది. అండ్ రేపు 16th కదా, ఇంకా వెళ్ళేసరికి ఇంటికి వెళ్ళేసరికి స్టేషన్కి వెళ్ళేసరికి 1, 1:30 అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి 3, 3:30. తలుచుకుంటుంటేనే నిజంగా చాలా భయం వేస్తుందండి. ఎంతైనా పుట్టింట్లో తల్లిగారి దగ్గర ఉంటే అదొక రకమైన ఫీలింగ్, అసలు ఏందో భారం అంతా తగ్గినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఊరు వెళ్ళే ముందైతే ఎంతో హెవీగా అనిపిస్తుంది, ఇంటికి రాగానే తేలికగా అనిపిస్తుంది, అన్ని మైండ్ అంతా రీఫ్రెష్ అవుతుంది. ఇంకా తెల్లారితే ఊరు వెళ్తాము అని అనగా నిజంగా ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఇవన్నీ మెమరీస్ అండి. కొంచెం కష్టమే అయింది వీడియోస్ షూట్ చేయడం, ఎడిట్ చేసి పెట్టడం, అప్లోడ్ చేయడం కొంచెం కష్టమే అయింది. కాకపోతే నేను ఊరు వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు వీడియో షూట్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ ఈ టైంకి ఏం చేసాము అని అసలు గుర్తే రావట్లేదు, ఏ రోజు ఏం చేసాము అని చెప్పేసి. కానీ ఈ ఇయర్కి మాత్రం పొంగల్ ప్రతిరోజు ఏం చేసినా అనేటువంటిది నా దగ్గర మంచి మెమరీస్ అయితే ఉన్నాయి. ఇది చాలు అనిపించింది.
ఇద్దరు ముగ్గురు డైరెక్ట్ చెప్పేశారు, అక్క మీరు స్టడీ ఛానల్ అని చెప్పేసి మేము అనుకుని వాచ్ చేస్తున్నాము, కానీ మీరు ఇట్లాంటి వీడియోస్ పెడుతున్నారు, మేము అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాము అని అన్నారు. It's your wish అండి, I'm not forcing you to, అంటే ఉండండి ఛానల్ చూడండి అని చెప్పేసి నేను అనట్లేను. ప్రతి ఒక్క లైఫ్లో ఇవన్నీ ఉండాలి అని చెప్పేసి చెప్పడమే నా యొక్క చిన్ని ప్రయత్నము, అంతే. ప్రతిసారి నేను చదువుతానా నేను చదువుతానా అని చెప్పేసి ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్స్ ఏంటంటే ఫుల్లీ డెడికేటెడ్. ఇప్పుడు కొన్ని ఛానల్స్ ఉంటాయి ఏంటి ఓన్లీ కుకింగ్ ఛానల్స్ అంటే కుకింగే ఉంటుంది. ఇంకో కొన్ని ఛానల్స్ నార్మల్గా క్లాతింగ్ ఇట్లా జ్యువెలరీ ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళే అవే ఉంటాయి. కానీ నాది స్పెషల్గా నేను ఏంటిదంటే ఇది ఒక నేను ఒక హౌస్ వైఫ్ని, నా యొక్క జీవితంలో జరిగేటి అన్నీ నేను ఇలా మీకు వీడియోస్ రూపకంగా చూపిస్తున్నాను. చదివినప్పుడు చదువుతున్నాను అని చెప్తాను, చదవని రోజులలో కూడా చదువుతున్నాను అని చెప్పేసి నేను అనను. It's my life అనమాట. నాకు ఇట్లా అంటే నాకు నచ్చినట్టు నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను. అండ్ that అందరికీ యూజ్ అయ్యేటివే ఉంటాయి. ఇట్లాంటి వీడియోస్ నుంచి మరి మనం ఏం నేర్చుకోవచ్చు అని అంటే, మనకి ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే కొన్ని కొన్ని మాత్రం ఖచ్చితంగా జరుపుకోవాల్సినవి ఉంటాయి అన్నమాట. సో అవి ఎప్పటికైనా సరే గుర్తుండిపోతే మనం మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి చూపించినట్టు ఉంటుంది అనమాట. సో ఫైనలీ నా రథం ముగ్గు ఇది. అసలు ఎంత అసలు భయంతో వేసిన అనమాట. మా అమ్మ ఫుల్ షాక్ అయింది, అసలు మా చెల్లి కూడా షాక్ అయింది. ఇట్లాంటి రథం ముగ్గులు మా అమ్మ మా చెల్లి బాగా వేస్తారు, ఇంకా మెలకల ముగ్గులు. ఫైనల్లీ నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. మొత్తానికి 3 డేస్ చాలా బాగా వేసాను ముగ్గు. ప్రతిరోజు ఒక మంచి ఫీల్ అనమాట. ముగ్గు మంచిగా వేసి కలర్లు మంచిగా నింపిన తర్వాత బయటకు వచ్చి చూసుకున్నప్పుడు ఆ ఫీల్ ఉంటుంది చూడండి. నా ముగ్గే అంటే మా వాడల్లో మొత్తం నాదే ముగ్గు హైలైట్ అయిందనమాట ఈ 3 డేస్. అది ఇంకా చాలా హ్యాపీ. వచ్చిన వాళ్ళందరూ వచ్చి ఫోటో తీసుకొని వెళ్తున్నారనమాట నా ముగ్గుని. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈరోజైతే ఏమీ అంత స్పెషల్స్ ఏమీ లేవు వంటలు అవన్నీ. ఇంక ఈ ఒక్కరోజు మా అమ్మ నువ్వు వద్దు బిడ్డ రెస్ట్ తీసుకో, ఇన్ని రోజులు నువ్వే చేస్తూ వచ్చావు వంట, ఈరోజు ఇంకేం వద్దు అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ ఇంకా ప్యాకింగ్ చేసుకోలేదు బట్టలు, <laughs> భయం అవుతుంది అసలు. వామ్మో ఇంటికి వెళ్తే ఎట్లా, ప్రతి పని నేనే చేసుకోవాలి అసలు. ఒక్కొక్కసారి అసలు ఈ పెళ్ళి అన్న కాన్సెప్ట్ ఎవరు కనిపెట్టినరా బాబు అని అనిపిస్తుంది. మంచిగా మన మమ్మీ డాడీ దగ్గర, మన అమ్మ నాన్న దగ్గర మనం చిన్నప్పుడు స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నామో అట్లనే ఉండిపోతే పర్మనెంట్గా బాగుండిపోతుంది కదా అని అనిపిస్తుంది. ఇంతమంది ఇన్ని కనిపెడుతున్నారు, అసలు టైం మిషన్ కనిపెడితే మాత్రం నేను స్కూల్ లైఫ్లో ఎక్కడ అంటే అక్కడ ఆ టైం వరకు వెళ్ళి ఆగిపోవాలిరా కాలము, మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలిరా అని అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ నాన్నలు అప్పుడు బాగా కష్టపడతారు కదా, నేను అసలు అప్పుడు ఏమి హెల్ప్ చేసేదాన్ని కదా, అప్పుడు పుస్తకం పట్టుకునే కూర్చునేదాన్ని. కానీ అట్లా చేస్తే మళ్ళీ ఈసారి మంచిగా చూసుకోవాలిరా మా అమ్మ నాన్నని అని చెప్పేసి అనుకుంటాం, కానీ అవన్నీ జరగని కోరికలు కదా. అయితే నేను ఇక్కడ మీకు విషయం చెప్పాలి అని చెప్పేసి అన్నాను కదా, నార్మల్గా మా వాళ్ళు ఇంకా హైదరాబాద్కి వచ్చేస్తామని చెప్పేసి ఫిక్స్ అయ్యారనమాట. ఈ ఇయర్లో వచ్చేస్తారు. ఇంకా ఇల్లు అమ్మేస్తామన్నమాట. మా ఇల్లు మహబూబాబాద్లో ఇల్లు అమ్మేస్తాము. ఇంకా మహబూబాబాద్లో ఇంకా రావడానికి కూడా సోర్స్ అనేటువంటిది ఏముండదు. ఇంకా మొత్తం మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం హైదరాబాదే కాబట్టి మా అమ్మ నాన్న తమ్ముడు కూడా అక్కడికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారనమాట. సో అందుకని ఇంట్లో ఉన్న సామాన్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటికి క్లీన్ చేస్తున్నాము. ఈ చెత్త అంతా పెట్టుకొని హైదరాబాద్కి ఎట్లా వస్తామని చెప్పేసి కుదిరినప్పుడల్లా తమ్ముడు క్లీన్ చేస్తూ ఉన్నాడు. అయితే మా ఇంట్లో అంటే మా హైదరాబాద్లో మా ఇంట్లో షెల్ఫ్స్ లేవన్నమాట. నేను చదువుకున్నన్ని రోజులు నాకు చాలా గిఫ్ట్స్ వచ్చినాయి, చాలా షీల్డులు వచ్చినాయి. నేను చెప్పాను కదా నా మెడల్ కూడా ఉందని చెప్పేసి, ఆ మెడల్ నేను ఈ వీడియోలో చూపిస్తానండి. నిజంగా చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది అది చూసినప్పుడల్లా.
అయితే ఇంకా చూశాను అవన్నీ షీల్డ్లు అవన్నీ ఏదో కవర్లేసి పెట్టారంట. ఇంకా అవి తీసుకెళ్ళడానికి కూడా ఇప్పుడు లేదు. యాక్చువల్ అప్పాలే ఉన్నాయి తీసుకెళ్ళేటి, చాలా అప్పాలు ఉన్నాయి, అవే 2 డబ్బాలు అవుతాయి. ఇంకా అవన్నీ ఇప్పుడు తీసుకెళ్ళడానికి లేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నా. నెక్స్ట్ టైం కూడా ఏ రీజన్ పెట్టుకొని రావాలో ఏమో, ఇన్ని రోజులు అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వచ్చాను, కానీ ఇంకా ఇప్పుడు రీజన్ ఎత్తుక్కోవాలి. అండ్ ఇంకా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వస్తేనే ఇంకా అయితే ఇంకా అవి చూశానన్నమాట. నా షీల్డ్లు అవన్నీ పైన ఉన్నాయి, కాకపోతే నా మెడల్ ఒక్కటి ఇప్పటికీ ఇంట్లో అట్లనే ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా మా ఇల్లు నేను వీడియో తీసినప్పుడు చూసుంటే మీకు ఎప్పుడు కనిపిస్తుంది, మా బెడ్రూమ్లో ఉంటుందన్నమాట. మా అమ్మ అస్సలు అది తీయదు, మిగతా ఏమి తీసినా సరే అది అస్సలు తీయదు. అది తీసుకొని కూడా దగ్గర దగ్గర 2013లో తీసుకున్నాను కదా, 12 ఇయర్స్ అవుతుంది. ఇంకా మొత్తం తుప్పు తుప్పు పట్టిపోయింది. అయినా కూడా మా అమ్మ అది ఒక్కటి తీయదు, అది నీ కష్టార్జితం తల్లి అని చెప్పేసి. యాక్చువల్లీ తెల్లెంట్రుకలు బాగా వచ్చినాయి. ఇంకా అమ్మ కూర్చోబెట్టి నీవు అందరికీ వేస్తావు, అందరినీ చూసుకుంటావు, నీకు ఎవరు వేస్తారు బిడ్డ, నీకు వేసుకోవడం రాదు కదా అని ఇంకా నెత్తికంతా హెన్నా పెట్టిందనమాట. నేను డై వేసుకోను, హెన్నానే వేసుకుంటాను. ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు వేసుకుంటాను. మా తమ్ముడేమో ఇట్లా వేసుకొని ఎట్లా వీడియో తీస్తావు వద్దు అని అన్నాడు. ఇంకా తలస్నానం చేసి వీడియో పెట్టేంత ఓపిక లేదురా, ఇంకా బట్టలు చదురుకోవాలి, అప్పాలు చదరాలి, సో టైం అయితే లేదనమాట. అందుకని ఇంక ఎట్లనో అట్లా తీరా అని చెప్పేసి అయితే అన్నాను. ఇప్పుడు వీడియో అంటే నార్మల్గా ప్రజెంట్ ఆ టైంలోనే నేను మెడల్ చూస్తున్నాను, ఇప్పుడు పోయి మెడల్ చూపించడం కోసం స్నానం చేసి వచ్చేంత టైం లేదని చెప్పేసి యాక్చువల్గా ఆ టైంలోనే చూశాను, ఒకసారి చూస్తాను అని చెప్పేసి మా ఛానల్ వాళ్ళకి చూపించాలిరా, బ్రదర్స్ సిస్టర్స్కి ఎప్పటి నుంచో చెప్తున్నాను అని చెప్పేసి అన్నాను. అది నా మెడల్ అనమాట. నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అది నా లైఫ్లో ఫస్ట్ టైం. మీకు చాలాసార్లు షేర్ చేశాను కదా ఇది. సో ఫైనల్లీ అదనమాట. చూసిన తర్వాత దాన్ని ముట్టుకున్న తర్వాత నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ, అన్ని మెమరీస్ అన్ని గుర్తొచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? బాయ్ అండి.